మనందరం ఎవరు? మనందరం ఎవరు పిలిస్తే వచ్చాం? మనందరికి కొరకు ఎవరు ప్రాణాన్ని పెట్టింది?
దేవుడు.
పాస్టర్ గారా? దురాభిమాన పాపంలో చాలా మంది ఈరోజు తగలడ్డారు. సంఘాలు ఎంత దారుణంగా తయారైనాయి అంటే వాక్యానికి వ్యతిరేకంగా ఉన్నాయని తెలిసిన, వాక్యానికి వ్యతిరేకంగా నడుస్తున్నారని తెలిసిన, ఇంకో విషయం చెప్పనా, వారిని అనుసరించడం పక్కన పడేసి వాళ్ళ తప్పుల్ని కప్పిపుచ్చడానికి ఈరోజు చాలా మంది ప్రయత్నాలు చేస్తున్నారు. ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, బెరయా సంఘం సౌలు ప్రసంగించనంగా ఈనేసేసేసి ఇంటికెళ్ళి కూర్చోాల. వారు ధర్మశాస్త్రాన్ని పరిశీలిస్తున్నారంట. ఎందుకు? పౌలు చెప్పే మాటలు అలా ఉన్నాయో లేదో. ఈ రోజు చాలా మంది వాక్యాన్ని ప్రకటించేవారు లేరు, ప్రకటించేవారు అనేక ఉన్నారు, కానీ వాక్యాన్ని పరిశీలించి తెలుసుకునేవారు లేరు. ఎలా లేరు? నేనైనా సరే మీకు బోధ చేస్తున్నప్పుడు ఆ బోధ వాక్యానుసారంగా ఉందా లేదా అనేది పరిశీలన చేసుకోవాలి. ఎందుకో తెలుసా? బోధ అనేది ఈ రోజు చాలా ప్రాముఖ్యమైంది. దేవుడు స్పష్టంగా ఏం చెప్పాడంటే, అంత్య దినాల్లో ఎంతో మంది అబద్ధ బోధకులు వస్తారు. అంత్య దినాల్లో అబద్ధ బోధకులు వచ్చి ఏం చేస్తారు తెలుసా? విశ్వాసంలో భ్రష్టత్వాన్ని కలుగజేస్తారు. నువ్వు వినే బోధ నీ విశ్వాసానికి కనుక ఉపయోగం లేకపోతే, నీ ఎదుగుదల కనుక ఉపయోగం లేకపోతే, ఆ బోధ నువ్వు అనుసరించినా ఒకటి, అనుసరించకపోయినా ఒకటే. నువ్వు ఒక బోధను అనుసరిస్తున్నప్పుడు ఆ బోధ ఏం చేయాలి తెలుసా? నీలో క్షేమాభివృద్ధి కలగజేయాలి, నీ హృదయంలో మార్పును కలగజేయాలి, నిన్ను దేవునికి సమీపం చేయాలి. అలా సమీపం చెయ్యలేని బోధ నువ్వు అనుసరించినా ఒకటే, అనుసరించకపోయినా ఒకటే. జీవం కలిగిన భక్తి నువ్వు చేయాలంటే నువ్వు ఖచ్చితంగా జీవం కలిగిన వాక్యాన్ని అనుసరించాలి. హల్లెలూయా. జీవం కలిగిన వాక్యం అంటే అది చేసి గోల చేసి చెప్పే వాక్యం కాదు. నీ హృదయానికి, సంఘానికి క్షేమాభివృద్ధిని కలగజేయాలి. నువ్వు మందిరానికి వెళ్తున్నావు, వాక్యం వింటున్నావు, ఆ విన్న వాక్యం నీలో ఫలించకపోతే ఉపయోగం ఏంటి? ఆ విన్న వాక్యం నీ హృదయంలో కార్యరూపకం అవ్వకపోతే ఉపయోగం ఏంటి? ఖచ్చితంగా నీ హృదయం మారాలి. కొంతమంది అంటారు, చదవటం మా ఉందండి, వినపోతే మేమేం చేస్తాం? నిజంగా పరిశుద్ధాత్మ దేవుడు కనుక ఒక చోట ఉంటే ఆయనే హృదయాన్ని మారుస్తాడు. ఏం చేస్తాడు?
ఆయన
ఇప్పుడు మీరు అనొచ్చు, ఎవరి వల్ల రక్షణ పొందామంటే పలానా పాస్టర్ గారు చెబితేనండి. పాస్టర్ గారు చెప్పడం కాదు, ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి ఉంటే ఆయన ఏం చేస్తాడు తెలుసా? మిమ్మల్ని ఒప్పింపజేస్తాడు. అప్పుడు ఖచ్చితంగా మీ జీవితాలు మారతాయి. కానీ నేటి సంఘాల్లో ఆత్మీయత కరువు అయిపోయింది. ఏం కరువు అయింది? ఆత్మీయత కరువు అవడం సంగతి పక్కన పెడితే అసలు ఈ రోజు ఆత్మీయత లేకుండా హడావిడి చేసేవాడు కూడా ఆత్మీయతను విమర్శించే దౌర్భాగ్య స్థితికి వచ్చారు. నీకు తెలియని విషయాల గురించి నువ్వు మాట్లాడకూడదు. అలాగే కొంతమంది ఉంటారు విచిత్రమైన క్యాండిడేట్లు, విమర్శించడానికి ముందుంటారు పెద్దానికి. మనం విమర్శించుకోవాల్సింది మనల్ని మనం విమర్శించుకోవాలి మొట్టమొదట. ఖచ్చితంగా దేవుని వాక్యంలో ఏం రాయబడిందంటే అబద్ధ బోధకుల్ని మనం ఖచ్చితంగా గుర్తుపట్టాలి. ఎలా గుర్తుపట్టచ్చు అని యేసు ప్రభు చెప్పాడు తెలుసా? ఇప్పుడు అబద్ధ బోధకుడు అంటే ఎవరో? ఆత్మీయతకు వ్యతిరేకంగా బోధించేవాడు. ఏం బోధించేవాడు?
ఆమేన్.
అబద్ధ బోధకుడు అంటే యేసు దేవుడు కాదని ప్రకటించేవాడు. మీకు విషయం తెలుసా? చాలా మంది ఈరోజు యేసు దేవుడు కాదని చెప్పే పాస్టర్లు ఉన్నారు. ఎవరున్నారా? పాస్టర్లే.
ఇక్కడ కూడా ఉందా చర్చి, యేసు ప్రభు దేవుడు కాదని చెప్పి చర్చి ఈ ఊర్లో కూడా ఉంది. పేర్లు ఎందుకులే కానీ ఖచ్చితంగా యేసు దేవుడు కాదని ప్రకటించే ఏ సేవకుడు కూడా సత్య సువార్తను ప్రకటించేవాడు కాదు. రెండోది ఏంటో తెలుసా? ప్రజలను ఆత్మీయత వైపు నడిపించిన సేవకులు కూడా ఖచ్చితంగా అబద్ధం వైపే మనం నడిపిస్తారు. హల్లెలూయా. ఎందుకంటే ఒక వ్యక్తిని సర్వసత్యంలోనికి నడిపించేది ఏంటంటే పరిశుద్ధాత్మ దేవుడే. ఎవరో సత్యస్వరూపైన ఆత్మ మీ వద్దకు వచ్చినప్పుడు ఆయన మిమ్మల్ని ఎక్కడ నడిపిస్తాడని ఉంది? సర్వసత్యంలో మిమ్మల్ని నడిపిస్తాడని ఉంది. ఈ రోజు చాలా మంది ఆత్మ విషయాన్ని గ్రహించకుండా ప్రకృతి సంబంధి అయిన మనుషుల్లాగుండి విమర్శ చేయడం ఎక్కువైపోయింది. ఖచ్చితంగా విమర్శించే మనసు మీలో ఉండకూడదు. ఏముండకూడదు? నేర్చుకోండి, నేర్చుకుని వాక్యాన్ని పరిశీలించండి. వాక్యాన్ని పరిశీలించినప్పుడు వాక్యం మీకు ఖచ్చితంగా సరి అయిన మార్గాన్ని చూపిస్తుంది. ఈరోజు నేను ఒకవేళ తప్పు చెప్పినా నేను ఖచ్చితంగా మీరు నా తప్పుని చూపించే వారు ఉండాలి. ఎలా ఉండాలి? బోధ విషయంలో నాకు ఫ్యాన్స్ అవ్వకూడదు, నన్ను అభిమానించవచ్చు, ఆత్మీయంగా నన్ను ప్రేమించవచ్చు, కానీ నేనే దేవుడి స్థానంలో ఉండకూడదు. మీకు ఎవరు ఉండకూడదు? ఈరోజు సమాజం అలా ఉందన్నమాట.